పహల్గామ్ ఉగ్రదాడికి సంబంధించిన కీలక ఆధారాల్ని జాతీయ దర్యాప్తు సంస్థ NIA సేకరిస్తోంది. బైసరన్ లోయలో పర్యాటకుల ఫోటోలు, వీడియోలు తీసే స్థానిక వీడియోగ్రాఫర్ ఉగ్రదాడి ఘటన మొత్తాన్ని వీడియోలు తీసినట్లు NIA వర్గాలు తెలిపాయి. వాటిని విశ్లేషిస్తున్న దర్యాప్తు అధికారులు ఉగ్రవాదులను, వారికి సహకరించిన స్థానికుల్ని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు.
జమ్మూ కశ్మీర్ పహల్గాంలోని బైసరన్ లోయలో ఉగ్రదాడి ఘటనపై దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. జాతీయ దర్యాప్తు సంస్థ NIA అన్ని ఆధారాలను సేకరిస్తోంది. ఉగ్రదాడి ఘటన సమయంలో బైసరన్ లోయలో పర్యాటకులు రికార్డు చేసిన వీడియోలు, ఫోటోలను పరిశీలిస్తోంది. ఈ సందర్భంగా స్థానిక వీడియోగ్రాఫర్ తీసిన వీడియో దర్యాప్తులో కీలకంగా మారినట్లు తెలుస్తోంది. అతను ఈ కేసులో కీలక సాక్షిగా ఉన్నాడు. పర్యాటకుల రీల్స్ ను చిత్రీకరించే స్థానిక వీడియోగ్రాఫర్ ఒకరు ఉగ్రదాడి ఘటనను తన కెమెరాలో రికార్డు చేసినట్టు తెలుస్తోంది. తొలుత కాల్పులు మొదలు కాగానే భయంతో చెట్టుపైకెక్కి కూర్చున్న ఆ ఫోటోగ్రాఫర్ అక్కడి నుంచి ఉగ్రదాడి ఘటన మొత్తాన్ని వీడియో తీసినట్లు NIA వర్గాలు తెలిపాయి. ఈ వీడియోగ్రాఫర్ను ప్రశ్నించిన NIA ఉగ్ర ఘటనకు సంబంధించిన వీడియోలను పరిశీలిస్తోంది. ఉగ్రవాదులను గుర్తించడానికి, ఈ దాడి జరిగినప్పుడు ముష్కరులకు సహాయపడిన వారిని గుర్తించేందుకు ఈ వీడియోలు ఉపయోగపడతాయని NIA భావిస్తోంది.
ओ इत्थै कोई दिसदा जहांगीर तुक यार, ब्याड़ियां पिच्छे जुलदे यार, तू मौत दी कसम इधर ही है।
నలుగురు ఉగ్రవాదులు రెండు గ్రూపులుగా విడిపోయి ఈ దాడికి పాల్పడినట్లు దర్యాప్తు అధికారులు భావిస్తున్నారు. తొలుత స్నాక్స్ అమ్మే దుకాణం వద్ద నక్కిన ఇద్దరు ఉగ్రవాదులు అక్కడ కాల్పులు మొదలు పెట్టారు. పర్యాటకుల మతాన్ని అడిగి మరీ హిందువులను కాల్చి చంపారు. తొలుత ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారని NIA భావించింది. అయితే ప్రతి ఒక్కరిని వారి మతమేంటో అడిగి మరీ హిందువులను టార్గెట్ చేసి దగ్గర నుంచి ఉగ్రవాదులు కాల్పులు జరిపినట్లు NIA దర్యాప్తులో తేలింది. మొదట ఇద్దరు ఉగ్రవాదులు నలుగురు పర్యాటకులను కాల్చి చంపగా పారిపోతున్న పర్యాటకులపై మరో ఇద్దరు ముష్కరులు కాల్పులకు తెగబడ్డారు. ఒక పర్యాటకుడు, ఒక స్థానికుడు నుంచి రెండు మొబైళ్లను కూడా ఉగ్రవాదులు ఎత్తుకెళ్లినట్లు తెలుస్తోంది. ఆ రెండు మొబైల్ ఫోన్లను ట్రాక్ చేయగా స్విచ్ ఆఫ్ అని వస్తోంది. ఘటనా స్థలిలో A K forty seven, M four rifles ఖాళీ కార్ట్రిడ్జ్లను కూడా NIA స్వాధీనం చేసుకుంది. ఎప్పటినుంచో పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎం ఫోర్ రైఫిళ్లను వాడుతున్నారు. ఈ ఉగ్రదాడి ఎవరు చేశారు అనే దానికి ఇదో నిదర్శనమని NIA అధికారులు తెలిపారు. ఈ దాడిలో పాల్గొన్న నలుగురు ఉగ్రవాదుల్లో కనీసం ఒకరు స్థానికుడైన ఆదిల్ థోకర్ అని దర్యాప్తు బృందాలు భావిస్తున్నాయి. థోకర్ రెండు వేల పద్దెనిమిదిలో హిజ్బుల్ ముజాహిదీన్లో చేరి ఉగ్రవాదిగా మారాడు. పాకిస్తాన్కు వెళ్లి హిజ్బుల్ ముజాహిదీన్ను వదిలి లష్కరే తోయిబాలో చేరాడు. అక్కడ శిక్షణ పొందిన తర్వాత అతను రెండు వేల ఇరవై నాలుగులో కశ్మీర్ లోయకు తిరిగి వచ్చినట్లు సమాచారం. అప్పటి నుంచి పాకిస్తాన్ నుంచి వచ్చే ఉగ్రవాదులకు అన్ని సమకూర్చడమే కాకుండా ఉగ్రదాడులకు గైడ్గా వ్యవహరించాడని ఆరోపణలు ఉన్నాయి.